మనష్షే చేసిన క్రియలన్నిటిని బట్టి, అతడు నిరపరాధులను హతము చేయుట బట్టి యూదావారు యెహోవా సముఖము నుండి పారదోలబడినట్లుగా ఆయన ఆజ్ఞల వలన ఇది వారి వారి మీదకు వచ్చెను. ఏంటంట, ఏం చేశారంట? నిరపరాధుల రక్తాన్ని ఒలికించారంట. ఎంత భయంకరమైన పాపం అంటే ఇది. మీకు అర్థం కావడానికి సొదొమ గొమొర్రా మీకు ఐడియా ఉందా? సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో దేవునికి ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరేంటి? లోతు. లోతు న్యాయవంతుడు కదా. సొదొమ గొమొర్రా మొత్తం పాపం చేసింది. వీళ్ళందరి మధ్యలో ఒక్కడు పోతే ఏంటి ఉపయోగం? ఏమన్నా లాసా? ఏం లేదు. మొత్తాన్ని తగలబెట్టుకొచ్చి ఒకేసారి మళ్ళీ పరలోకం నుండి ఒక దూతను పంపించి లోతు దగ్గరికి వెళ్ళి లోతుని అతని కుటుంబాన్ని తీసుకొని ఊరు బయటికి వెళ్ళమను, నేను సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయబోతున్నాను, నా ఉగ్రత పాత్రలు కుమ్మరించబడతాను కాబట్టి లోతు దగ్గరికి దేవదూతను పంపించినప్పుడు ఆ లోతుని తీసుకురమ్మంటాడు. అంటే మీకు అర్థమవుతుందా? ఒక నీతిమంతుడు ఉంటే ప్రపంచం మొత్తం కొట్టుకుపోతున్న ఆ నీతిమంతుడిని దేవుడు కాపాడతాడు. నీతిమంతుడు అంటే నిరపరాధి, ఏ పాపం మంచిగా పాపే కానీ చేయట్లేదు, దేవుడు మాట విని వాటి జోలికి పోవట్లేదు, న్యాయంగా బ్రతుకుతున్నాడు, నిరపరాధి. ఈ నిరపరాధి ఎక్కడున్నా సరే ఆ ప్రాంతం మొత్తం కొట్టుకుపోతున్నా వాళ్ళని రక్షిస్తారు. దేవుడు ప్రత్యేకమైన ఏర్పాటు ఆ వ్యక్తికి ఉండింది. 1,00,000 మంది కూలీలను నేను భయపడను, 1000 మంది పడినను నేను భయపడను, యెహోవా నన్ను రక్షించగలవాడు. నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు రక్షణ ఎక్కడ నుండి దొరికిద్ది అంటే యెహోవా యొద్ద నుండి నాకు రక్షణ దొరికిద్ది. అలాంటి నిరపరాధుల్ని దృష్టిలో పెట్టుకొని చదవండి. 3వ వచనం, మనష్షే చేసిన క్రియలన్నిటి బట్టి అతడు నిరపరాధులను హతము చేయుటను బట్టి. యెహోవాకి ఎక్కడ కోపం వచ్చింది? నిరపరాధుల్ని, అన్ని పుణ్యం తెలియని వాళ్ళని పొరపాటున ఏమైనా చేస్తే ఆయనకి నచ్చదు. కాబట్టి యూదావారు యెహోవా సముఖము నుండి పారదోలబడినట్లుగా ఆయన ఆజ్ఞ వలన ఇది జరిగింది. మహారోదనయు మహా దుఃఖమును మన దుఃఖమును విలాపమును రోదనతోని ఎందుకు వచ్చిందంటే యూదా వారి మీదకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ పాపానికి తగినట్టు వాళ్ళు నిరపరాధులు చంపడాన్ని బట్టి, న్యాయం జరిగించకపోవడాన్ని బట్టి.